ఈరోజు ప్రశాంతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించుకోవడానికి మనం ఉదయం బయలుదేరితే, ఈరోజు కొంతమంది పరంబోకులు రెచ్చగొట్టేలా వ్యవహరిస్తే, అదేవిధంగా మన వాళ్ళ మీద, మన వాహనాల మీద దాడి చేస్తే ఈరోజు పోలీసులు మనల్ని నిర్వహించడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీనికి ఈరోజు మనకు షెడ్యూల్ ఉంది కాబట్టి మనం అనుకున్న విధంగా గ్రామాలకు వెళ్తాము. ఖచ్చితంగా ఎవరైతే చిల్లర వేషాలు వేశారో వాళ్ళకి బుద్ధి చెప్పేది మాత్రం ఖచ్చితంగా చెప్తానని చెప్పి మీ అందరికీ చెప్తున్నాను, మీ అందరికీ చెప్తున్నాను. మన షెడ్యూల్ ప్రకారం మనం వెళ్తాము. నిజంగా నిజంగా పోలీసులకి చిత్తశుద్ధి ఉంటే ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే దాడి చేశారో, ఎవరైతే వాహనాల మీద రాళ్ళు విసిరారో వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.